ఈస్ట్ సౌత్ లో బీజేపీకే ఎక్కువ సీట్లు, ఎన్డీఏకు నాలుగు వందల స్థానాలు పక్కా. amit shah ఏమంటుండో, ఎన్డీఏకు నాలుగు వందల స్థానాలు పక్కా అంటే తెలంగాణలో పది సీట్లు. ఇక తెలంగాణలో పది సీట్లు ఏందో రాద్దాం ఒకసారి మనం, ఏమేమి రాస్తాం, ఎక్కడెక్కడ వచ్చే అవకాశం ఉంది వీళ్ళకి క్లియర్ గా ఇది చూస్తే మీకు కూడా తెలిసిపోతుంది. తెలంగాణలో పది సీట్లు అవకాశం ఉందా? ఒడిశాలో పదిహేడు సీట్లట, బెంగాల్లో ఇరవై నాలుగు నుంచి ముప్పై సీట్లు వస్తాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమిదే విజయం అని ధీమా అంటూ మొత్తానికి ఇగో పది సీట్లు చెప్తా ఉన్నారు కదా. ఎంత అవకాశం ఉందనేది ఒకసారి వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నటువంటి అంచనా, వాళ్ళకు ఉన్నటువంటి సర్వే, పైగా సర్వే సంస్థలు చెప్తున్నటువంటి ఆ విషయం ఒకసారి మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడ amit shah చెప్తున్నటువంటి మాట ఇగో first seat Secunderabad, first seat Secunderabad గెలుస్తుంది. ఇది కిషన్ రెడ్డి ఇక్కడ గెలవబోతుంది. ఎవ్వరు ఎన్ని చెప్పినా లేదు పద్మారావు ఫస్ట్ సీటు గెలవబోతుందని చెప్పినా, లేకపోతే దానం నాగేందర్కి ఎక్కువ ఓట్లు పడ్డాయని చెప్పినా ఫైనల్ గా రిజల్ట్స్ వచ్చేది మాత్రం కిషన్ రెడ్డి మాత్రమే గెలవబోతున్నాడు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. సో ఇది బీజేపీ గెలవబోయే సీటు, అందున ఇది మొట్టమొదటి సీటుగా డిసైడ్ అయిపోయినారు. సో ఇక్కడ ఖచ్చితంగా గెలుపు కిషన్ రెడ్డి అని ఉంది. సో హైదరాబాద్ హైదరాబాద్ వచ్చేసి అవకాశం ఉన్నప్పటికీ కూడా మాధవీలత వర్సెస్ మాధవీలత నిజంగా చాలా పోరాటం చేసింది, ఖచ్చితంగా గెలుస్తుంది అనే అనుమానం ఉన్నప్పటికీ కూడా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ గా ఉన్నారు హోప్ ఇక్కడ. ఎందుకంటే అక్కడ ఎక్కువ మట్టుకు ఏంటంటే ఒక పద్నాలుగు లక్షల పైచిలకు ఓటర్లు ముస్లిం ఓట్లు ఉన్నాయి కాబట్టి మరి అందులో త్రిపుల్ తలాక్ పేరుతోని ఒకవేళ త్రిపుల్ తలాక్ ని గనక భారత అంటే దేశ ముస్లింలు యాక్సెప్ట్ చేసినట్టుగా, అంటే నిజంగా ఎంతో కొంత దాని వైపు మంచి ఆలోచన చేసింది ప్రభుత్వం, భారతదేశ అంటే మన కేంద్ర ప్రభుత్వం అని కనుక అనుకున్నట్టయితే మాధవీలతకి ఆ ముస్లిం మహిళలు కనుక ఓట్లు వేసినట్టయితే ఆ సీటు కూడా గెలిచే అవకాశం ఉందని దీన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ గా పెట్టుకున్నారు. సో చేవెళ్ళకి వస్తే ఇక నో డౌట్, చేవెళ్ళకి వస్తే కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తా ఉన్నాడని చెప్పేసి, గెలవబోతున్నాడని చెప్పేసి ఈ సీట్ను ఒక సీట్ను పెట్టుకున్నారు. ఇది ఒకటి, ఇది రెండు. ఇంకొక సీట్ వచ్చేసి ఆదిలాబాద్. ఇది యాక్చువల్ గా మొదటగా congress ఖాతాలో ఉంటుండే ఆత్రం సుగుణ గెలుస్తుంది అని చెప్పినప్పటికీ కూడా ఈసారి అక్కడ బీజేపీ నుంచి గడ్డం నగేష్ గెలవబోతున్నాడు అనేది సర్వే సంస్థలు చెప్పినటువంటి విషయము. దాంతో పాటు వీళ్ళకి ఉన్నటువంటి అంచనా బీజేపీ ప్రభుత్వం బీజేపీకి. ఇక్కడికి వస్తే పెద్దపల్లి, పెద్దపల్లి కూడా గడ్డం వంశీ గెలవాల్సింది, గోమాస శ్రీనివాస్ గెలుస్తున్నాడు అని చెప్పేసి వీళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఐదు సీట్లు ఇక్కడికి వచ్చేసినాయి, నాలుగు సీట్లు. సో ఇక్కడ కరీంనగర్కి వస్తే, ఇక కరీంనగర్కి వస్తే ఇంకోరైనా చెప్పనీకు ఉన్నదా? లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి చెప్పుర్రి, కరీంనగర్ ఎవరు గెలవబోతున్నారు? బండి సంజయ్. బండి సంజయ్ గెలవకుండా ఉంటాడని అనుకోవచ్చా? మళ్ళా మొన్న అన్న కరీంనగర్ ఎమ్మెల్యే సీటు ఓడిపోయింది కదా, కరీంనగర్లో ఎమ్మెల్యేగానే ఓడిపోయింది, ఎంపీ గెలుస్తాడా అంటే గతంలో కూడా గదే జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా అదే జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా కరీంనగర్ లో ఓడిపోయిన బండి సంజయ్ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంటుకు ఎన్నికైండు. ఈసారి ఈసారి గనక కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఈ రాష్ట్రం నుంచి ఒకటి ఉంటే ఎవరికి, రెండు ఉంటే ఎవరికి కూడా నేను చెప్పబోతున్నా. అదొకసారి మీరు చూస్తా ఉండండి. ఇక్కడ ఇగో కరీంనగర్ లో బండి సంజయ్ గెలవబోతున్నాడు అనేది బీజేపీకి ఉన్నటువంటి internal survey report. So Karimnagar తర్వాత నిజామాబాద్కి వస్తే, ఇక నిజామాబాద్ లో చాలా హోరాహోరీగా జరిగింది పోరు. ఖచ్చితంగా అక్కడ కూడా అరవింద్కి పోటీగా జీవన్ రెడ్డి హోరాహోరీగా ప్రయత్నం చేసినా కూడా చివరికి అరవిందే గెలవబోతున్నాడు అనేది ఇక్కడ ఉన్నటువంటి రిపోర్ట్. సో ధర్మపురి అరవిందే గెలవబోతున్నాడని నిజామాబాద్ రిపోర్ట్. సో ఇంకొకటి వస్తే జహీరాబాద్, ఇంకోటి మెదక్. జహీరాబాద్ సీట్ యాక్చువల్ గా సురేష్ షెట్కార్ కి congress కు ఉన్నదని అంటా ఉన్నారు. సో అక్కడ కూడా మరి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ చూడాలి. సో మెదక్లా రఘునందన్ రావు, ఫైనల్ గా రఘునందన్ రావు మాత్రమే గెలవబోతున్నాడు అనేది రిపోర్ట్. నీలం మధు అట్లే అంటే బీఆర్ఎస్ కి అవకాశం ఉన్నటువంటి ఏకైక సీటు వెంకటరామరెడ్డి అని చెప్పినప్పటికి కూడా మనకు ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారము గతంలో ఎవ్వరికి చెప్పలేని పరిస్థితి, త్రిముఖ పోటీ సాగింది, ముగ్గురిట్లలో ఎవరైనా గెలవచ్చు, అంత భీకర పోరును తలపించింది మెదక్ అని చెప్పినప్పటికీ కూడా వెంకటరామరెడ్డి పంచినటువంటి డబ్బులు తీసుకొని కూడా రఘునందన్ రావుకే ఓటు పడ్డాయి, ఓట్లు వేసినామని చెప్పి చెప్పినటువంటి ప్రజల ద్వారా చేసుకున్నటువంటి శాంపిల్స్ ద్వారా చూస్తే చివరికి రఘునందన్ రావే గెలుస్తున్నాడని చెప్పి అంటా ఉన్నారు. సో ముగ్గురు అంటే ఒకవేళ నీలం మధు స్ట్రాంగ్ గా లేకపోయినా రఘునందన్ రావు ఈజీగా బయటపడేటోడే, కానీ ఇక్కడ congress అభ్యర్థి అయిన నీలం మధు కూడా కంప్లీట్ గా ముదిరాజు ఓట్లను పోలరైజ్ చేయగలిగిండు, బీసీల ఓట్లు కొంత పోలరైజ్ చేయగలిగిండు అనే ఒక భావనతోని అట్లే అక్కడ ఉన్నటువంటి ఆ మెదకు కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గం మెదక్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆ మైనంపల్లి రోహిత్ ఉండడం వల్ల వచ్చినటువంటి కొన్ని ఓట్ల ద్వారా మెదక్కు ఆ కొంత ఎవరికి మన నీలం మధుకు అవకాశం ఉండొచ్చు అని అన్నారు. కానీ నీలం మధు కాదు, ఫైనల్ గా రఘునందన్ రావుకే అవకాశం ఉంది, రఘునందన్ రావే బయటపడుతుండే. వెంకటరామరెడ్డికి వస్తే ఒకే ఒక్క సీట్ రావాలని అక్కడ అని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ రఘునందన్ రావుకే ఫైనల్ సీట్ అని చెప్పేసి ఇక్కడ వాళ్ళకు ఉన్నటువంటి ఇంటర్నల్ సర్వేలో. సో ఇంకొకటి మల్కాజ్గిరి ఈటల రాజేందర్ గారికి అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ కూడా ఫైనల్ గా ఈటల రాజేందర్ మాత్రమే గెలిచే అవకాశం ఉందని ఇది ఈ సీట్ చెప్తా ఉన్నారు. ఇక ఇంకొకటి వస్తే ఒకసారి చూడండి, వరంగల్. వరంగల్ మీద కూడా విపరీతమైన చర్చలు జరిగినాయి. కడియం కావ్య గెలవబోతోంది, ఒక డాక్టర్ ఆమె, కడియం శ్రీహరి కూతురు, మాజీ డిప్యూటీ సీఎం. ఇన్ని చెప్పినా ఒక్కసారి ఆలోచించుండ్రి, అక్కడ ప్రజలు ఏమన్నారు తెలుసా? యాక్చువల్గా ఆరూరి రమేష్ బీఆర్ఎస్ నుంచి వచ్చిండు. గతంలో రెండు సార్లు కూడా ఆరూరి రమేష్ గెలిచింది తొంభై వేలకు పైగా మెజారిటీ. వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా హరీష్ రావుతో ధీటుగా సమానంగా తొంభై వేలకు పైగా మెజారిటీతో గెలిస్తే, మొన్న నాగరాజు వచ్చి congress అభ్యర్థి ఓడించిండు వర్ధన్నపేటలో రమేష్ ని. సో ఓడిస్తే ఈయన బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చిన తర్వాత ఎంపీ ఎంపీ సీట్ తీసుకొని ఎంపీగా పోటీ చేస్తే, ఇక్కడ కడియం శ్రీహరి బీఆర్ఎస్ నుంచి చివరి నిమిషంలో టికెట్ తీసుకున్నాక చివరి నిమిషంలో ఇక రేపో మాపో బీఫామ్ తీసుకుంటాం అనంగా kcr ని తడి గుడ్డతోని గొంతు కోసి వచ్చిండు, విశ్వాస ఘాతుకానికి పాల్పడ్డాడు ఆ దుర్మార్గుడు అని విపరీతంగా మాట్లాడుకున్నారు అక్కడ. ఎందుకంటే ఏమిస్తారు ఇంకా కడియం శ్రీహరికి, ఇంకా ఏం తక్కువైంది, ఒళ్ళో కూర్చుని పెట్టుకున్నది ఉండే. ఇక మీ లాస్ట్ కదా ఒకటే ఉండే ఇక kcr కి. ఆయనకి ఎంపీ ఇచ్చి ఎమ్మెల్సీ ఇచ్చి డిప్యూటీ సీఎం చేసిండు, ఎంపీ ఇచ్చిండు, ఎమ్మెల్యే ఇచ్చిండు, మళ్ళా మొన్న వాళ్ళ కూతురు కూడా ఎంపీగా ఇచ్చిండు. ఇన్ని అవకాశాలు ఇచ్చిన తర్వాత పక్క సీట్లో కూడా కూర్చోబెట్టుకున్నాక కూడా ఆయనకు తృప్తి కాకపోతే kcr ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే అయిపోయేది. అది ఒక్కటే తప్పు తక్కువ చేసిండు ఆయన, తప్పు చేసిండు. అందుకోసమే కడియం శ్రీహరి మీద విపరీతమైన కోపంతో విపరీతమైన మంటతో ఉన్నారు. నిజంగా చెప్పాలంటే వరంగల్లా చుట్టూ congress గెలిచినప్పటికీ కూడా, అన్ని నియోజకవర్గాలు congress గెలిచినా కూడా నిజంగా అసలు బీఆర్ఎస్ ఎంతైతే వ్యతిరేకం అయిపోయిందో అక్కడ congress కూడా అంతే వ్యతిరేకమైంది కడియం శ్రీహరి కుటుంబం వల్ల. విశ్వాసఘాతుకం ఇంతకంటే అధ్వానం ఉంటుంది, ఇంతకంటే దారుణం ఉంటుంది. ఇంకోటి, ఇప్పుడు ఏం చెయ్యనోడు ఉద్యమకారులు ఆ వాళ్ళందరూ కూడా, నేను అనేది ఉద్యమకారులు, లేకపోతే ఇంకా వాళ్ళకి ఏ సీట్ ఇయ్యనోళ్ళు, లేకపోతే ఏ పదవి రానోళ్ళు బాధపడ్డరు, లేకపోతే వాళ్ళు భంగపడ్డరు అని బాధపడి దూరం అయితే ఓ లెక్క ఓ పత్రం ఏడుస్తుంది. కానీ ఆయనకి ఏం రోగమే, ఏం రోగం? అంతకుముందు ఒక టీవీ ఛానల్ కూడా బ్రహ్మాండంగా చెప్పిండు, నన్ను మళ్ళా కూడా అడుగురు, నేను ఎప్పటికైనా ఇదే పార్టీలో ఉంటా అని చెప్పిండు. ఇక ఈ నాయకుల్ని గిట్లనే నమ్మ కూడా నమ్మరాదు, ఉంటా అన్నోడు పీక్తా అన్నట్టే. ఎప్పటికైనా సరే ఇంట్లో ఇంట్లోనే ఉంటా, ఇన్నే చస్తా అంటే నేను చచ్చినాడు నా మీద అదే జెండా కప్పాలని అన్నాడు అంటే కథమాడు ప్లాన్ చేసుకుంటున్నట్టే. ఇది ఆలోచించుకోవాలి ఇది ప్రజలు కూడా. ఇక నీతులు చెప్తారు ఇక మా కార్యకర్తలు అభిష్టం మేరకు, మా నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కొరకు. ఎవరు అభివృద్ధి కోసం పోయిండు చెప్పురు ఒకసారి, ఒక్కసారి చెప్పండి, ఎవరు అభివృద్ధి కోసం పోయిండ్రు?
ఆయన కూతురు టికెట్ ఇచ్చిన తర్వాత అక్కడ గెలుస్తుందో లేదో అన్న అనుమానం కలిగిన తర్వాత దొంగలాగా మళ్ళా గెలిచిన ఎమ్మెల్యేని తాకట్టు పెట్టిండు. ఇప్పుడు ఆ నియోజకవర్గ ప్రజలు అరే నాయనా మాకు ఇక్కడ congress వద్దు, ఏమొద్దు, వరంగల్ మొత్తం కూడా congress గెలిచినా కూడా ఇక్కడ మాత్రం మాకు బీఆర్ఎస్ ఉండని, నువ్వే ఉండని చెప్పినాక కూడా ఆ ప్రజలందరినీ మోసం చేసి పోయినట్టు కాదు కడియం శ్రీహరి. అందుకోసమే అక్కడ కడియం శ్రీహరి చేసినటువంటి విశ్వాస ఘాతుకానికి అక్కడ వాళ్ళకు బుద్ధి చెప్పుదామన్న ఆలోచనతోని ఇక్కడ వరంగల్ ఆరూరి రమేష్ కు మాత్రమే ఓట్లు పడ్డాయి, ఆరూరి రమేష్ మాత్రమే గెలవబోతున్నాడు అనేది ఇక్కడ వచ్చినటువంటి లెక్క. ఇది బీజేపీ అధిష్టానం దగ్గర ఉన్నది ఈ లెక్క. అందుకోసమే ఆరూరి రమేష్ గెలవబోతున్నంటే మరి ఆరూరి రమేష్ కూడా బీఆర్ఎస్ నుంచి ఇండ్లకు బీజేపీలోకి వచ్చాడు కదా అన్న, మరి ఆయన కూడా పార్టీ మారిండు కదా, ఆయన కూడా విశ్వాసఘాతకమే కదా అని చెప్తారు కదా. కానీ ఇక్కడ పడ్డటువంటి ఓట్లు ఈయన బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి అని చూడలేదు. వరంగల్లో పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి మోదీ వేవ్ ద్వారా మాత్రమే గెలిచే అవకాశం ఉందనేది ఇక్కడ సర్వే చెప్తున్నటువంటి విషయం. ఇక ఇంకొకటి వస్తే భువనగిరి. భువనగిరి యాక్చువల్ గా చామల కిరణ్ కుమార్ రెడ్డి అక్కడ గెలుస్తున్నాడు అనేది లెక్క సర్వే రిపోర్ట్స్ ప్రకారం. బట్ బీజేపీ చేతిలో మాత్రం ఏమున్నదంటే ఒక సర్వే రిపోర్ట్ ఉంది, అది అక్కడ బూర నర్సయ్య మాత్రమే గెలుస్తుండనేది వీళ్ళు ఫైనల్ గా అనుకుంటున్నటువంటి అంశం. బూర నర్సయ్య మాత్రమే ఇక్కడ గెలవబోతున్నాడు అనేది అంశం. అందుకోసమే ఇక్కడ చూడండి సీట్లు పూర్తిగా పదకొండు సీట్లల్లా పది సీట్లు పూర్తిగా వీళ్ళకే వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు కూడా ఒక హైదరాబాద్ సీట్ మాత్రం మాధవి లతది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. గెలిస్తే గెలవచ్చు, పోతే పోవచ్చు. దానికి ప్రధాన కారణం అక్కడ ఉన్నటువంటి ఆ ముస్లిం ఓట్లు మాత్రమే, మైనారిటీ ఓట్లు మాత్రమే. ఆ ఓట్లు మరి పడ్డాయా పడలేదా అనేది ఇప్పటిదాకా తెలియదు. మాధవీలత పోరాటం చాలా బ్రహ్మాండం, చాలా కష్టపడ్డది. ఇక్కడ అవకాశం ఎవరికున్నది అనేది చాలా మట్టుకు ఊహించినప్పటికీ కూడా ఒక్కసారి ఇక్కడ చూస్తే ఈసారి మాత్రం బండి సంజయ్ గారికి పూర్తిగా మొగ్గు చూపుతున్నట్టుగా అధిష్టానం తెలుస్తా ఉంది. సో ఫస్ట్ కేంద్ర మంత్రి ఎవరన్నా కావాలి అనుకుంటే, ఈసారి అవుతారు అనుకుంటే భువనగిరి. ఈ భువనగిరి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి రిపోర్టు. ఇక్కడ మా ఇది కూడా డీకేఆర్ ఉన్నది కూడా సేమ్ అదే పరిస్థితి. వంశీచంద్ రెడ్డి గెలుస్తున్నా కూడా ఇక్కడ చూడండి ఒకసారి పది సీట్లల్లా డ్యామ్ షూర్గా గెలిచేది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ నేను చెప్పబోతా ఉన్నా. ఇగో సికింద్రాబాద్ కిషన్ రెడ్డి డ్యామ్ షూర్ అని చెప్ప చెప్తా ఉన్నారు. సో చేవెళ్ళ కొండ విశ్వేశ్వర రెడ్డి రెండవ సీటు, ఆదిలాబాదు నగేష్ మూడవ సీటు, పెద్దపల్లి జి శ్రీనివాస్ నాలుగవ సీటు, కరీంనగర్ బండి సంజయ్ ఐదో సీటు గెలిచే సీట్లలో. సో నిజామాబాద్ అరవింద్ ఆరు, మెదక్ రఘునందన్ రావు ఏడు, మల్కాజ్గిరి ఎనిమిది, వరంగల్ ఆరూరి రమేష్ తొమ్మిది. ఇక భువనగిరి కానీ మహబూబ్ నగర్ కానీ ఏదైనా గెలిచే అవకాశం ఉంది. సో ఇదే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అంచనా.
ఒక్కసారి ఎవరు మంత్రి అయ్యే అవకాశం ఉంది, ఏ ఇద్దరిని మంత్రి పదవులు వరించే అవకాశం ఉంది? ఒకటి బండి సంజయ్. బండి సంజయ్ది ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయింది. ఎనిమిదికి పైగా సీట్లు వస్తే రెండు బీజేపీ కేంద్ర మంత్రులు అవుతారు ఇద్దరు అని చెప్పినప్పటికీ అందులో ఒకటి మాత్రం బండి సంజయ్ అంటా ఉన్నారు. సో బీసీ ఒకవేళ బీసీ వర్గాలకు కనుక బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అన్నాం కాబట్టి ఈసారి బీసీ వర్గాలను ఎట్లయినా సరే సంతృప్తి చేయాలంటే ఈసారి మంత్రి పదవులు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి ఒక భావనకు వచ్చిన బీసీ అధిష్టానం ఇక్కడ అధిష్టానం ఇప్పుడు ఏం ఆలోచిస్తుంది అంటే బండి సంజయ్ గారిని చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఇక మిగిలింది అరవింద్ అండ్ ఈటల రాజేందర్ గారు. వీళ్ళిద్దరి మధ్యలోనే ఇంకొక సీట్ కు పోటీ ఉంది. ఈటల రాజేందర్ అండ్ అరవింద్ గారి మధ్యలో ఉన్నటువంటి ఈ పోటీ చివరికి ఎవరిని వరించబోతుందో ఒకసారి మీరు ఊహించండి. మీరు లేకపోతే ఎవరు నిజంగా అర్హులు, ఎవరు అర్హులు, ఎవరికి ఇస్తే బాగుంటది, ఎవరు కేంద్ర మంత్రి అయితే బాగుంటది, చాలా డేరింగ్ అండ్ డాషింగ్ గా మాట్లాడే ఆ అరవింద్ ఉంటే బాగుంటుందా మంత్రిగా, లేదంటే అనుభవజ్ఞుడు, సీనియర్ నాయకుడు, సీనియర్ మంత్రి, kcr మీద పోరాటం చేయడానికి సిద్ధమైనటువంటి వ్యక్తి. సో గజ్వేల్లా అట్లే హుజూరాబాద్ లా రెండు దగ్గరలా పోటీ చేసి రెండు దగ్గరలో ఓడిపోయినప్పటికి కూడా kcr ఓడించడానికి ఆ ప్రయత్నం చేసి నిజంగా తను ఓడిపోయినా సరే అని చెప్పి రిస్క్ తీసుకున్నటువంటి వ్యక్తికి ఇస్తారా అనేది ఒకసారి చూడాలి. సునీత గారిని ఎవరు గుర్తుపట్టలేదు, ఉప్పల్ వరకే పరిమితం అంటే రాగిడి లక్ష్మారెడ్డి తెలుసు అందరికీ. ఇక kcr ఎట్లయిపోయిందో పరిస్థితి, లక్ష్మారెడ్డిది కూడా గదే పరిస్థితి. సో ఈయనకు వస్తుందట. సో అరవింద్ అధ్యక్షులు డికే అరుణ ఈటల మంత్రి పదవులు అంటూ అరవింద్ అధ్యక్షులు అధ్యక్షులు అవుతాడట. కానీ అరవింద్ కంటే కూడా ఇంకొక విషయం ఏంటిదంటే ఇక్కడ కుదిరితే మాధవీలత పేరును బీజేపీ అధిష్టానం పరిశీలిస్తున్నట్టుగా మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. గెలిస్తే ఒక లెక్క, ఒకవేళ తను మాధవీలత కనుక ఓడిపోతే ఆమెకున్నటువంటి చరిష్మా కావచ్చు, తన పోరాట పటిమ కావచ్చు, ఇవాళ తను చేస్తున్నటువంటి ఆ ప్రయత్నం కావచ్చు, బీజేపీ కోసం ఇవాళ తనకున్నటువంటి పాజిటివ్స్ కూడా చూడొచ్చు మీరు ఒకసారి. ఇక్కడ ఉన్నటువంటి ఈ నాయకులందరిలో కల్లా తెగువ, పోరాట పటిమ, కొత్తగా వచ్చినప్పటికీ సరే, కొత్తగా వచ్చినప్పటికి కూడా పార్టీలోకి తను చాలా ఇంగ్లీష్, హిందీ లాంగ్వేజెస్ చాలా బ్రహ్మాండంగా మాట్లాడగలిగి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకొని జాతీయ స్థాయిలో అక్కడి అంటే అక్కడ వరకు కూడా తన అంటే తీసుకెళ్ళగలిగే శక్తి, అలాంటి శక్తి సామర్థ్యాలు మాత్రమే తనకున్నాయని చెప్పి, సో ఇలాంటి నాయకత్వం సౌత్ లో ఉండాలని చెప్పి ఆలోచించి టికెటే ఇవ్వడం కాకుండా రేపొద్దున మరి అనుభవం లేదా, అనుభవంతో సంబంధం లేదా, అనుభవం లేకున్నా ఇస్తారా అంటే బండి సంజయ్ గారికి ఎట్లా ఇచ్చిర్రు, ఎట్లా తీసుకొచ్చిండు ఊపుని, పార్టీలో ఎట్లా నింపిడు జవసత్వాలు, ఏ రా ఏ రేంజ్ లో తీసుకొచ్చిండు. సో మాధవీలతను కూడా అట్లనే పరిశీలిస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. సో చివరికి అధిష్టానం కనుక అధ్యక్ష మార్పు చేయాలనుకుంటే అనుకుంటున్నట్టు అరవింద్, ఆ ఇందులో అరవింద్ అండ్ ఈటల రాజేందర్లు ఫైనల్ గా ఈటలకే మొగ్గు చూపుతున్నట్టుగా కనిపిస్తా ఉంది. తనే మంత్రి అయ్యే అవకాశం. సో బండి సంజయ్ అండ్ ఈటల ఇద్దరిని కేంద్ర మంత్రులుగా తీసుకెళ్లే అవకాశం ఉంది ఎనిమిది సీట్లకు పైగా కనుక బీజేపీ సాధిస్తే. సో అందుకోసం ఇక్కడ ఇలా ఇద్దరికి ఇవ్వడం వల్ల మేము బీసీలకు పెద్దపీట వేస్తాం, బీసీ ముఖ్యమంత్రి చేస్తాం, ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు వస్తాయని చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట నిజం చేయడానికి మరి రేపొద్దున అడుగుతారు కదా, ఏమా బీసీ ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, కనీసం బీసీ మంత్రి ఒక్కరికన్నా ఇచ్చిండ్రా అని అడుగుతారు కదా మళ్ళీ కిషన్ రెడ్డికి ఇస్తే. సో అందుకోసమే ఈసారి ఆ ప్రయత్నం కాకుండా ఇక బండి సంజయ్ అండ్ ఈటల వీళ్ళిద్దరిని కేంద్ర మంత్రులుగా తీసుకెళ్లాలని నరేంద్ర మోదీ భావిస్తున్నట్టుగా వస్తున్నటువంటి వార్తలు. ఇక ఫైనల్ గా అరవింద్ అండ్ మాధవీలత ఇద్దరి పేర్లు, మాధవీలత ఇద్దరి శక్తి సామర్థ్యాలు పార్టీకి తెలుసు, ఎవరిని పార్టీ అధ్యక్షులుగా చేసుకుంటే బాగుంటది అని చెప్పి ఆలోచిస్తా ఉన్నారు. సో మిగిలిన అందరిలోకెల్లా వీళ్ళిద్దరైతేనే రాష్ట్రాన్ని కాషాయమయం చేస్తా అని తిరుగుతా ఉన్నారు కదా, సో వీళ్ళ కోసము ఆలోచిస్తా ఉన్నారు. వీళ్ళిద్దట్లో ఎవరైనా సరే ఇక్కడ ప్రెసిడెంట్ పదవికి అర్హులు అని చెప్పి వీళ్ళ పేర్లను పరిశీలిస్తున్నట్టుగా మనకు మనకు వస్తున్నటువంటి సమాచారం. ఇది పూర్తిగా మనకు వస్తున్న సమాచార ప్రకారం చెప్తున్నటువంటి మాటలే తప్ప ఎక్కడ కూడా ఇదేదో ఊహాజనితము, నువ్వు ఇదంతా నీ పర్సెప్షను, ఈయనకెందుకు వస్తుంది ఆయనకెందుకు వస్తుంది అంటే నాలుగు తారీఖు తర్వాత చెప్పుండ్రి నాకు. amit shah చేతిలో ఈ రిపోర్ట్ ఉంది. ఇక్కడ నేను చెప్తున్నటువంటి విషయం ఏంటిదంటే, ఒకవేళ మీరు అనొచ్చు నిజంగా పది సీట్లు వస్తాయా, అంత సీన్ ఉందా బీజేపీకి అని అంటారు. అంత సీన్ ఉందా లేదా నాలుగు తారీఖు నాడు తెలుస్తుంది. ఎందుకోసం అంటున్నా అంటే నేనేదో బీజేపీ కండువా కప్పుకున్నాను, బీజేపీకి కావాల్సినటువంటి నిజంగా చాలా బాగా ఉన్నది అందుకే వాళ్ళకు ఓట్లు వేసారని చెప్పట్లేదు. ప్రజల మూడ్ను బట్టి వాళ్ళ వేవ్ను బట్టి మాత్రమే జర్నలిజం ఉండాలి. కానీ నాకు బీజేపీ అంటే ఇష్టం కాబట్టి మా ఛానల్ బీజేపీ ఛానల్ కాబట్టి అని చెప్పడానికి ఏమి ఉండదు. అట్లా చెప్పే కంటే పోయి పార్టీలో పనిచేసింది న్యాయం కదా. అప్పుడు జర్నలిస్ట్ అనే ముసుగేందుకు దానికి, డైరెక్ట్ గా పార్టీలో పోయి పని చేసుకోవచ్చు కదా మంచిగా. ఈడెవర్రే కంటే ఆడెవరితే నాయకులు మన అవుతాం కదా, అవకాశాలను ఇస్తారు కదా పార్టీ. సో అదంతా తప్పు ముచ్చట. ఎవడన్నా చేస్తున్నాడంటే ఆ సన్నాసి చేస్తాడు, వాని పని వాందే. పెట్టుకుంటారు అట్లా దుకాణాలు, ఆడాడు ఆడోడు మోపోయారు కదా kcr చెప్పినట్టు, ఆడోడు ఆడోడు మోపోయినోడు ఎవరికి నచ్చింది ఆడు చెప్పుకుంటాడు. కానీ ప్రజలలో నిక్కచ్చిగా ఉన్నటువంటి సమాచారాన్ని చెప్పగలిగినోడు జర్నలిస్ట్ అవుతాడు. ఊరికే మొన్న వాడు దొంగ అవుతాడు, ఇలా దొర అవుతాడు, వాని ఇష్టమే ఇక వానికి నచ్చింది, వాడికి ఆడు ప్యాకేజీలా మరి దేనికి అమ్ముడు పోతురా, దొంగలు ఏం చేస్తారో తెలియదు, కానీ ఫైనల్ గా వానికి నచ్చిన పని చేస్తా ఉన్నాడు. సో అది కాకుండా ఇన్ని సీట్లు వస్తాయా అంటే నేనేమంటున్నా అంటే నిజంగా అవకాశం ఉన్న సీట్లు ఎనిమిది సీట్లు ఉన్నాయి. ఎవ్వరు ఏం చెప్పినా కూడా బీజేపీకి ప్రజల్లో ఉన్నటువంటి వేవ్ను బట్టే చెప్తున్నా తప్ప బీజేపీ మీద ప్రేమతోనో నరేంద్ర మోడీ రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోయా మరి అని చెప్పి అడిగేటోళ్లకు, పదిహేను లక్షల రూపాయలు వేయకపోయా మా అకౌంట్లల్లో అని అడిగేటోళ్లకు, జన్ధన్ ఖాతాలు ఇంకా తెరవకపాయని చెప్పి అడిగేటోళ్లకు, ఇంకా మన రాష్ట్రానికి ఏమిచ్చి సచ్చింది బీజేపీ అని చెప్పి మాట్లాడేటోళ్ళందరికీ కూడా ఇది మింగుడు పడని విషయం.
ఎందుకు కాళేశ్వరానికి ఆ ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇయ్యకపాయే, ఎందుకు ఐటీఐఆర్ ప్రాజెక్టు రాకపాయే, ఎందుకు ఇక్కడ మన రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యకపాయే అని చెప్పి అడుగుతా ఉంటారు కదా. సో అడిగేటోళ్ళకి సమాధానం ప్రజలు చెప్పారు. అడిగేటోళ్ళకి నరేంద్ర మోదీ మీద ఉన్నటువంటి ప్రేమ, లేకపోతే అయోధ్య రామ మందిర నిర్మాణంకి సంబంధించినటువంటి ఆ సెంటిమెంటు అంతా కలిపి ఈసారి ఎవరిని చూడు ఎక్కడ చూడు వీళ్ళు పది సీట్లు అనుకుంటారు కానీ పది రాకపోవచ్చు, ఎనిమిది సీట్లకైతే దగ్గర దగ్గరగా ఉన్నారు. ఈ సర్వే రిపోర్ట్ ఒకవేళ నేను చెప్పింది అబద్ధం అయితే నాలుగు తారీఖు పెద్ద దూరం ఏం లేదు, ఇంకో నాలుగు రోజులే ఉంది. నాలుగు తారీఖు నాలుగు రోజులే ఉంది. ఈ నాలుగు రోజుల తర్వాత ఇదే సర్వే రిపోర్ట్ ఓపెన్ చేసి మళ్ళీ మీతోనే నేను మళ్ళీ ఇంటరాక్ట్. సో ఇది మొత్తానికి బీజేపీ చేతిలో ఉన్నటువంటి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్, వాళ్ళ సర్వే, amit shah నమ్ముకున్నటువంటి రిపోర్టు, ఫైనల్ గా వాళ్ళకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ పది సీట్లలో గెలిచే అవకాశం ఉందని వాళ్ళు అనుకుంటున్నప్పటికీ కూడా ఎనిమిది సీట్లు బీజేపీకి అనేది నేను ఒక జర్నలిస్ట్ గా మాకున్నటువంటి రిపోర్టు ప్రకారము మా Vahini Tv సర్వే ద్వారా మాకు మండలాల వారీగా వచ్చిన రిపోర్ట్లు, అట్లే ఆ నియోజకవర్గాల వారీగా వచ్చినటువంటి రిపోర్ట్లను బేరీ చేసుకుని అంచనా వేసిన తర్వాత ఫైనల్ గా మేము చెప్పేటువంటి నెంబర్ ఎయిట్. ఎనిమిదికి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, ఎనిమిది దగ్గర మాత్రమే ఉంటుంది తప్ప దీన్ని ఇంకా పది పన్నెండు వాళ్ళు చెప్తున్నట్టు ఏదో అతిశయోక్తి కాదు కదా. ఏదో పదకొండు పన్నెండు పదిహేడు ఒకటి చెప్పిండు. ఈసారి మా వాళ్ళకు ఇరవై సీట్లు వస్తాయని చెప్పిండు. మొత్తం ఎన్ని ఉన్నాయి రాని అడిగిన నేను. ఒకడు ఉంటాడు, ఒకడు ఇట్లనే చర్చ చేసుకుంటా ఉన్నాం. చేస్తా ఉంటే వీళ్ళకు పది వస్తాయి, వీళ్ళకి ఎనిమిది వస్తాయి, వీళ్ళకి ఏడు వస్తాయి అంటే వాడు అది నాడు ఇది నాడు చక్కగా వచ్చి ఈసారి ఎంపీ సీట్లు ఎన్ని వస్తాయి తెలుసా మా పార్టీకి, ఇరవై సీట్లు వస్తాయి అన్నాడు వాడు. ఇక వాడిని నమ్ము నవ్వుదామా నమ్ముదామా ఏం చేయాలి చెప్పు. ఇక వానికి ఎన్ని సీట్లు ఉన్నాయో తెలియదు తెలంగాణలో, ఇరవై సీట్లు వస్తాయని చెప్పిండు. ఇక అట్లాంటి పిచ్చోళ్ళు కూడా ఉంటారు, అట్లాంటి అవగాహన లేని సన్నాసులు కూడా ఏడుస్తారు. సో ఇక్కడ అవగాహనతో ఉన్న కాడికి మేము ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బీజేపీకి ఎనిమిది ఇస్తే మరి congress కి ఎన్ని ఇస్తున్నావు అన్న అని అడుగుతారు. congress కి ఎంత ఉంది, congress ఎక్కడెక్కడ గెలిచే అవకాశం ఉంది అనేది ఇక్కడ చెప్తే congress కంటే ముందు ఒక సీటు బీఆర్ఎస్ కు ఉంది, ఎక్కడో ఒక చోట ఒక సీటు బీఆర్ఎస్ కు ఉంది. ఇది లేదు అని అంటే నేను కూడా ఒప్పుకోను, ఎవరు కూడా ఒప్పుకోరు, ప్రజలలో కూడా అది ఉన్నది. ఒక్కటి జీరో ఆరు ఒకటి, నేను అదే చెప్తా ఉన్నా, వాళ్ళకు ఒకటి వచ్చినే గొప్ప, జీరోనే వస్తాయి, ఒకటి వచ్చుడు గొప్ప. కానీ అక్కడో ఇక్కడో బీఆర్ఎస్ ని ప్రజలు ఆదరించారు. దానికి కారణం ఏంటిదంటే అక్కడ స్థానిక నాయకత్వం కావచ్చు, ఓట్ల పోలరైజేషన్ కావచ్చు, ఎమ్మెల్యేల అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల పరిస్థితులు కావచ్చు. ఇంకొకటి ఏంటంటే డబ్బులు, డబ్బులు కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి. గతంలో చాలా ఎన్నికలను చూస్తాం మనం, మునుగోడు చూస్తాం కదా. రాజగోపాల్ అసలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఓడిపోయేదా మునుగోడులో లెక్కకైతే? పదివేల ఓట్లతో తేడాతో ఓడిపోయేదా?
ఎంతమంది పనిచేసిర్రు, ఎంత పోలీసు డబ్బు వాహనాలనే డబ్బు తరలించింది బీఆర్ఎస్ అని క్లియర్ గా మనకు ఇవాళ దొరికిన దొంగలందరూ చెప్తలేరా ఉప ఎన్నికలలో మేము ఇట్లా చేసినామని చెప్పి. సో డబ్బు ప్రభావం పనిచేస్తుంది. అక్కడో ఇక్కడో డబ్బులు తీసుకుని ఓటేసే వాళ్ళు ఉన్నంత వరకు ఇట్లాంటి వాళ్ళు గెలుస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, ఏదో ఒక సీటు వస్తుంది వాళ్ళకి. సో ఒక సీటు బీఆర్ఎస్కి వచ్చే అవకాశం ఉంది, అది కూడా ఎక్కడో నేను చెప్తా, అనాలిసిస్ చేస్తా, అది కూడా చూద్దాం మనం. ఇక ఇంకొకటి ఎంఐఎంకి వచ్చే అవకాశం ఉంది, ఇంకొక సీటు ఎంఐఎంకు కూడా ఉంది. అది మాధవీలత ఓడిపోయే అవకాశం కనపడతా ఉంది. గెలుస్తుందని ఎంత ధీమాగా ఉన్నప్పటికీ కూడా అది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కింద తీసుకున్నారు కాబట్టి సో ఇక్కడ ఎంఐఎంకి ఒకటి పోతే ఈ పది సీట్లు పోతే పది సీట్లు పోతే మిగిలిన ఏడు సీట్లు congress కి రాబోతా ఉన్నాయి. congress ఏడు సీట్లు గెలవబోతా ఉంది. ఇక్కడ ఆరు నుంచి ఇక్కడ ఎట్లుంటుందంటే ఏడు నుంచి తొమ్మిది వరకు బీజేపీ ఉంటే ఒకటి రెండు సీట్లు ఎక్కువ ఉంటే ఆరు నుంచి ఎనిమిది వరకు congress ఉంటుంది. ఆరు ఏడు ఎనిమిది ఈ గ్యాప్ లోనే ఉంటది జనరల్ గా. అంటే నేను ఇంతకు ముందు చాలా సార్లు మీకు చెప్పిన అనాలిసిస్ చేసినాం, సర్వే చూసినాం. అక్కడ ఏం చెప్పారంటే ఎన్నికలు అయ్యేదాకా ఒక లెక్క, ఎన్నికల దాకా ఏం లెక్క ఉండే అంటే బీజేపీకి తక్కువ సీట్లు వస్తాయి, congress కి ఎక్కువ సీట్లు వస్తాయి. ఇక్కడ రాష్ట్రంలో అరవై నాలుగు సీట్లతో ఎమ్మెల్యేలు ఉన్నారు. అట్లే ఈ ఆరు గ్యారంటీలలో ఒక నాలుగు గ్యారంటీలు అమలు చేసిర్రు. సో కాబట్టి వాళ్ళకు కొంత వే ఉంటది, వాళ్ళని గెలిపించే అవకాశం ఉంటదని చెప్పి మొదట్లో మాట్లాడుకున్నాం మనమే. ఇవాళ అది అంత సీన్ లేదు. నరేంద్ర మోదీ గారిని చూసి మళ్ళా ఈసారి కేంద్రంలో మళ్ళా వాళ్ళ ప్రభుత్వం ఏర్పడబోతుందనే భావనకు వచ్చినాక ముఖ్యంగా ముఖ్యంగా మీ అందరికీ తెలవాలి, ఐదు వందల ఏళ్ల నాటి కళ మనది. ఐదు వందల సంవత్సరాల నుంచి నెరవేరనటువంటి కళ, కోర్టులో పెండింగ్ లో ఉన్నటువంటి ఆ కేసు అయోధ్య రామ మందిరంకి సంబంధించి చివరికి ఫైనల్ గా అది సాధించి అక్కడ రామ మందిర నిర్మాణం చేపట్టడం అనేది సెంటిమెంట్ గా తీసుకుంటున్నారు తప్ప ప్రజలంతా కూడా ఎక్కువ మట్టుకు నేను చెప్తా ఉన్నా, ఎక్కువ మట్టుకు ఏం పని చేసిందంటే నరేంద్ర మోదీ చేసినటువంటి అభివృద్ధి కంటే కూడా ఇన్ని సంవత్సరాలల్లా జరిగిన దానికంటే కూడా రెండు టర్ములుగా ఎన్నుకుంటున్నప్పటికి కూడా పదేళ్లల్లా చేసిన అభివృద్ధి కంటే కూడా ఒకే ఒక్క అంశం హిందువులందరినీ ఏకం చేసింది, అందరి నోట్ల నుంచి జై శ్రీరామ్ అనిపించింది. ఆ రామ మందిర అక్షింతల వితరణ చేసిండ్రా లేకపోతే ఇంకోటి చేసిరా ఇంకోటి చేసిరా అదంతా వాళ్ళ స్ట్రాటజీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ చివరికి నిజంగా మనకైతే మనకు రామ మందిర నిర్మాణం జరిగింది కదా, అయోధ్య కోసం ఎంతమంది కొట్లాడిర్రు, ఎన్ని ప్రాణాలు త్యాగం చేసిర్రు, ఎన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుర్రు అని చెప్పి అన్న మాటలన్నిటికీ కూడా నిజం చేస్తూ చివరికి మనకు అయినటువంటి ఆ రామ మందిరాన్ని చూసి మాత్రమే ఓట్లు పడ్డాయి అనేది మాత్రం ఇది సత్యం. ఎవడు నమ్మినా నమ్మకపోయినా రేపొద్దున జరగబోయేది ఇది. ఇది సీట్లు ఏడు నుంచి తొమ్మిది బీజేపీకి ఒకటి రెండు ఎక్కువ రాబోతున్నాయి congress కంటే. దీనికి ప్రధాన కారణం రామ మందిరం అని నేను చెప్తా ఉన్నా, గ్రౌండ్ రిపోర్ట్ ను చూసి చెప్తా ఉన్నా, వేరే ఏ కారణం చేత కాదు.
ఇక amit shah మనసులో ఉన్నటువంటి మాట ఈ పది సీట్ల గురించి ఈ చర్చ. ఇక ఏమంటాడు, ఎన్డీఏకు పూర్తిగా నాలుగు వందల స్థానాలు పక్కా amit shah. తెలంగాణలో పది సీట్లు, ఒడిశాలో పదిహేడు సీట్లు గెలుస్తాం, బెంగాల్లో ఇరవై నాలుగు నుంచి ముప్పై సీట్లు వస్తాయి, ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమిదే విజయం అని ధీమా అంటూ నిజంగా చాలా మంది ఏపీ ఏమైతుందన్నా, ఏపీ ఎట్లుంటుందన్నా అడుగుతా ఉన్నారు. టెన్షన్ అయిపోయింది అందరికీ. జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఒక్క అవకాశం అంటే గెలిపించిచ్చారు కదా, రెండోసారి మరి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారా, ఆడ మరి బీజేపీతో పొత్తున్నటువంటి టీడీపీ అట్లే జనసేన గెలుస్తుందా అని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. సో నేను కూడా అక్కడికి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళినా సర్వేలు చేసినాం, సర్వేలతో పాటు అక్కడ కొన్ని ఇంటర్వ్యూలు కూడా చేసినాం అక్కడ నాయకులతో. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మరి నవరత్నాలను ఆదరించారు. అది యాక్చువల్గా మనకు అప్రస్తుతం, మనకెందుకన్నా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చెప్పడం చాలా మంది ఉంటే కామెంట్ పెడతారు. కానీ ఆంధ్రప్రదేశ్లో జరగబోయేది ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఎవరిని ఆదరించిండ్రు, ఈసారి ఎవరు అసెంబ్లీకి వెళ్ళబోతా ఉన్నారు, ఎవరు ముఖ్యమంత్రి అవబోతున్నారు అనేది కొంత విపరీతంగా బెట్టింగ్లు అయితే కోట్లాది రూపాయల బెట్టింగ్ నడుస్తా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డిని ఆదరించారా, ఎవరిని ఆదరించారా అంటే అక్కడ ఈరోజు నాకున్నటువంటి సమాచారం ప్రకారం, నాకు తెలిసినటువంటి రిపోర్టు ప్రకారము మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారు అని చెప్పి చాలా మంది అనుకుంటా ఉన్నారు. కానీ కాదు, ఈసారి అది మారబోతుంది అనేది అక్కడ ఉన్నటువంటి సమాచారం. జనసేన, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ ఈ ముగ్గురి కూటమి మాత్రమే ఈసారి అక్కడ ప్రభుత్వంలోకి రాబోతుంది, అధికారంలోకి రాబోతుంది అని చెప్పేసి అన్ని సర్వే సంస్థలు చెప్తూ ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక చోట జగన్మోహన్ రెడ్డి అంటే గతంలో ఉన్నట్టుగా లేడు కాబట్టి, ఒక్క అవకాశం అని చెప్పినాడు ఎట్లున్నాడో ఇవాళ అట్లా లేడు కాబట్టి, సొంత చెల్లెలికే న్యాయం చేయలేనోడు ఎవడికి న్యాయం చేస్తాడు? ఇంట్లో ఉన్నోళ్ళకి తల్లిని చెల్లిని ఇంట్లోనే పట్టించుకొని నాయకుడు రాష్ట్ర ప్రజలను పట్టించుకుంటాడా అని ఆయన గుణగణాల గురించి చాలా చర్చకు వచ్చినాయి, చాలా మాట్లాడుకున్నారు. సాక్షాత్తు వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరే బయటకు వచ్చి చెప్పారు మా అన్న ఎటువంటోడు అని చెప్పి. ఈ చర్చ అసందర్భమైన అప్రస్తుతమైనప్పటికీ కూడా ఈసారి ఆంధ్రప్రదేశ్లో గెలవబోతుంది చంద్రబాబు. జగ జగన్మోహన్ రెడ్డిని ఓడించి మరి ఈసారి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అండ్ బీజేపీ కూటమి అధికారంలోకి రాబోతుంది. రెండు వేల పద్నాలుగుని మళ్ళీ పునరావృతం చేయబోతుంది, అక్కడ ప్రజల డిసిషన్ తీసుకున్నారు అని చెప్పేసి మనకున్నటువంటి సర్వే రిపోర్ట్ అండ్ సమాచారం. సో ఇది నాలుగు తారీఖు నాడు నేను మీకు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అందుబాటులోనే ఉంటా, లైవ్ లోనే ఉంటా. ప్రతి సీటుని, ప్రతి నియోజకవర్గాన్ని, ప్రతి సెగ్మెంట్ ని విశ్లేషిద్దాం, విశదీకరిద్దాం. అట్లే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి ఫలితాలను కూడా చర్చిద్దాం. మీతో పాటు నేను లైవ్ లో ఉంటా. మీరు ఆ రోజు కంప్లీట్ గా నాతో లైవ్ లో మాట్లాడొచ్చు. లైవ్ లో నేను మీకు అందుబాటులో ఉంటా. ఆ నెంబర్ కూడా కింద డిస్ప్లే అవుతా ఉంది. ఆ డిస్ప్లే అయ్యే నెంబర్కి మీరు కాల్ చేసి మాకు మాతో మాట్లాడొచ్చు అండ్ లైవ్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరైనా రావాలనుకుంటే కూడా మా అడ్రస్ కూడా చెప్తాం. డైరెక్ట్ గా కాల్ చేస్తే ఇక్కడ ఆ రోజు లైవ్ లో నాతోని ఎంతసేపు అయినా సరే మీరు ఏం చెప్పాలనుకున్నా సరే మనం ఆ రోజు ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేద్దాం.